హాయ్ ఫ్రెండ్స్, AP లో వచ్చేసి మనకి పంచాయతీ ఎలక్షన్లకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి మంచి అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్కి సంబంధించినటువంటి విషయాన్ని, సమాచారాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. AP లో మొదలైనటువంటి పంచాయతీ ఎన్నికల హడావిడి, ఆ ఎన్నికల తేదీ ఎప్పుడు ఎలా ఫిక్స్ చేశారు అనేటువంటి డీటెయిల్స్ చూద్దాము. తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల హడావిడి చాలా బాగా కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం వచ్చేసి తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ఆల్రెడీ తొలి దశ పోలింగ్ కూడా పూర్తయిపోయింది తెలంగాణలో. మరో 2 విడతల్లో అయితే పంచాయతీ ఎన్నికలు అయితే తెలంగాణలో జరగవలసి ఉంది. ప్రస్తుతం వచ్చేసి తెలంగాణలో ముగిసినటువంటి వెంటనే వచ్చేసి మనకి AP లో కూడా పంచాయతీ ఎన్నికలు అయితే స్టార్ట్ అయిపోతాయి. పంచాయతీ ఎన్నికలు అంటే ఏవిలండి, సర్పంచ్లకు సంబంధించినటువంటి సర్పంచ్, ఎంపీటీసీ వీటికి సంబంధించినటువంటి ఎన్నికలండి పంచాయతీ ఎన్నికలు అంటే. ఇంకా పంచాయతీ ఫైటింగ్ జరిగేటటువంటి పరిస్థితులు కనుక మనం చూసినట్లయితే నెక్స్ట్ 2026 సంవత్సరంలో వచ్చే ఏడాది ఏప్రిల్ వరకు మనకైతే AP లో సర్పంచులకైతే గడువు ఉంది వాళ్ళ యొక్క పదవి గురించి. ఓకేనా? ఈ ఉన్నటువంటి గడువు ముగిసిన వెంటనే AP లో కూడా గవర్నమెంట్ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పేసి ఆల్రెడీ ఫుల్ డీప్గా అయితే ఉన్నారు. తాజాగా ఎన్నికల సంఘం వచ్చేసి ఒక కీలకమైనటువంటి ప్రెస్ మీట్ అయితే పెట్టింది. 1-2 రోజుల్లో రిజర్వేషన్లు ఖరారు చేసి, రిజర్వేషన్లు అంటే ఏ ఊరికి ఏ క్యాస్ట్ వాళ్ళు సర్పంచ్గా ఉండాలి అని చెప్పేసి గవర్నమెంట్ రిజర్వేషన్ చేస్తుందండి. ఆ రిజర్వేషన్లని ఖరారు చేయాలని చెప్పేసి గవర్నమెంట్కి అయితే ఒక ఆర్డర్ పాస్ చేయింది ఎలక్షన్ కమిషను. AP లో పంచాయతీ ఎన్నికలను తక్షణం నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు ఎన్నికల కమిషన్కు స్పష్టమైనటువంటి సూచనలు కూడా చేసింది. వచ్చే ఏడాది ఏప్రిల్లో జనగణన ఉండటంతో ముందుగానే పంచాయతీ ఎన్నికలు జరిపించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు చెబుతున్నారు. ప్రభుత్వ సూచనల మేరకు ఎన్నికల కమిషన్ ఇప్పటికే వార్డుల పునర్విభజన, ఆ రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేసిందని చెబుతున్నారు. అదేవిధంగా ఓటర్ల జాబితాను సిద్ధం చేస్తున్నారని చెప్తున్నారు. ఇక ఎన్నికలు వచ్చేసి ఈవీఎం విధానంలో నిర్వహించాలని ఎన్నికల సంఘం అయితే భావిస్తూ ఉంది. ఈ ప్రతిపాదనపై ప్రభుత్వం నుంచి ఇంకా అనుమతి రావాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు పంచాయతీ ఎన్నికలకు వచ్చేసి బ్యాలెట్ విధానంలో మాత్రమే ఎన్నికలు నిర్వహించారు. అయితే ఈసారి 4 విడతల్లో ఈవీఎం రూపంలో ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ అయితే భావిస్తూ ఉంది. ఇప్పటి వరకు ప్రభుత్వ సూచనల ప్రకారం ఎన్నికల కమిషన్ వచ్చేసి ముందస్తు ప్రక్రియలలో పూర్తి చేయడంలో ఎన్నికల నిర్వహణ తేదీని ప్రకటించవలసి ఉంది. అంటే ఇంతవరకు మనకి సర్పంచ్ ఎలక్షన్ ఎన్నికలు ఎప్పుడూ కూడా మనకి ఈవీఎంలో జరిగింది లేదు, బ్యాలెట్ విధానంలో జరుగుతూ ఉండే. ఒక పేపర్ పెట్టి స్టాంప్ కొట్టి వేసేది. ఇప్పుడు ఎన్నికల కమిషన్ వచ్చేసి ఈవీఎంలో జరపాలి అని చెప్పేసి చేస్తూ ఉందంట. దాన్ని గవర్నమెంట్కి అయితే ప్రతిపాదన పంపించిండారంట. ఇంకా గవర్నమెంట్ వాళ్ళు అయితే ఆమోదం చెప్పలేదంట. సో ఆమోదం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా డేట్లు అయితే ఇంకా ఫిక్స్ చేయలేదు. ఎందుకంటే ఏప్రిల్లో, నెక్స్ట్ సంవత్సరం ఏప్రిల్లో వచ్చేసి జనాభా నమోదు చేసేటటువంటి ప్రక్రియ ఉంది, జనగణన ప్రక్రియ. సో అందుకోసము అప్పుడు టైం పట్టదు, ఇప్పుడే ఎలక్షన్ ఇంకేం 2-3 నెలలు ఉంది కదా, ఇప్పుడు చేసేద్దాము, రిజర్వేషన్లు అంతా వదిలేయండి, నోటిఫికేషన్ వదిలేయండి అని చెప్పేసి గవర్నమెంటే ఎలక్షన్ కమిషన్కి అయితే ఒక ప్రతిపాదన పంపించిందంట. సో అందుకోసం వాళ్ళైతే మీటింగ్ పెట్టి రివ్యూ చేస్తున్నారు. ఇప్పటికే కొత్తగా ఎవరైనా ఓట్లు ఉంటే యాడ్ చేసుకోవడం కానీ, వార్డులంతా కూడా విభజించడము, ఈ విధంగా అయితే కొన్ని ప్రక్రియలు అయితే జరుగుతూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ బూత్ లెవెల్ ఆఫీసర్స్కి అయితే ఈ ఇన్ఫర్మేషన్ అయితే పోయింటుంది విలేజ్ల వారీగా, అదని చెప్తున్నారు గవర్నమెంట్. ఇంకా జనవరిలో పండగ ఉండటంతో ఆ నెలలో 20వ తేదీ తర్వాత ఎన్నికలు నిర్వహించేటటువంటి అవకాశం ఉంటుంది అని అంటున్నారు. ఇంతవరకు డేట్ అయితే మన గ్యారంటీ తెలదు. సో 15 మధ్య కూడా ఎన్నికలు ఆ తర్వాత వచ్చే అవకాశం ఉంది. ఆ సమయంలో ఎండలు తక్కువగా ఉండటము, పరీక్షలకు కూడా ఏమి ఇబ్బంది లేకుండా ఉండడము, ఈ విధంగా ఉంటే బాగుంటుంది అని చెప్పి ఎలక్షన్ కమిషన్ అయితే ఒక థాట్కి అయితే రావడం జరిగిందంట. ఈ పరిస్థితుల్లో వచ్చే నెలలో పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి AP లో అని కూడా చెప్తున్నారు. ఇక ఆ షెడ్యూల్కు ముందు కొన్ని పంచాయతీలు విభజన జరగాలి, కొన్ని కొత్త పంచాయతీలు ఏర్పాట్లు ఉన్నాయి, పంచాయతీలని మున్సిపాలిటీలుగా మారేవి అప్గ్రేడ్ చేసేవి కూడా ఉన్నాయి. ఇవన్నిటికీ కూడా ప్రభుత్వం దగ్గర నుంచి అనుమతి తీసుకొని చేయాలి అని చెప్పేసి ఒక ఆలోచనలు అయితే ఉందంటే ఎలక్షన్ కమిషను. ఇంకా వీటిని అన్ని చేసే ముందు కొత్తగా 18 ఏళ్ళు నిండే వాళ్ళకు ఓటు హక్కు చేయాలి, వాళ్ళ ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలి, వెరిఫికేషన్ చేయాలి, ఈకేవైసీ కన్నా పూర్తి చేసుకోవాలి, ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. సో మనకి నాకు తెలిసి కూడా ఇంకా జనవరిలో మనకైతే రీసెంట్గా వచ్చేయచ్చు, ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ అయితే ఇచ్చేస్తుంది అని అనుకుంటున్నాను నేను కూడా. సో చూద్దాము. AP లో కూడా ఎలక్షన్ అయితే మొదలవుతుంది, సర్పంచ్ ఎలక్షన్లు ఇంకా హడావిడి జరగబోతుంది అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని నేను పెట్టేటటువంటి వీడియోస్ డైలీ అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని ప్రతిరోజు డైలీ వీడియోస్ని పొందండి. నన్ను ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు ధన్యవాదములండి.